Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఇప్పుడు మనం చాలా సింపుల్గా టేస్టీగా బాదం పాలు ప్రిపేరింగ్ చూద్దాం. ముందుగా అయితే ఒక గ్లాస్ చిక్కని పాలు తీసుకోవాలి. 1.5 గ్లాస్ వరకు వాటర్ తీసుకోవాలి. 2 గ్లాసెస్ అయినా తీసుకోవచ్చు. వీటిని స్టవ్ మీద పెట్టి మరిగించాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఆచి బాదం డ్రింక్ మిక్స్. ఈ ప్యాకెట్ అయితే బయట ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతుంది. అలాగే మీడియం ప్రైస్కే లభిస్తుంది. పాలు బాగా మరిగిన తరువాత బాదం డ్రింక్ మిక్స్ పౌడర్ తీసుకుని ఒక గ్లాస్కి మనం 2 స్పూన్స్ అనేవి పౌడర్ వేసుకోవాలి. మనం ఎంత పాలైతే తీసుకున్నామో ఆ క్వాంటిటీని బట్టి బాదం డ్రింక్ మిక్స్ పౌడర్ వేసుకోవాలి. ఈ పౌడర్ వేసే ముందు స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. పౌడర్ అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ బాదం పాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని హాట్గా ఉన్నప్పుడు తాగడం కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటాయి. మనం విడిగా బాదం పప్పులు, జీడిపప్పులు వేయక్కర్లేదు. ఆ పౌడర్లోనే మనకి చిన్న చిన్నగా కట్ చేసి వస్తాయన్నమాట. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా బాదం పాలు రెడీ అయిపోయినాయి. షాప్లో ఉండే బాదం పాలు ఎంత రుచిగా ఉంటాయో ఇవి కూడా చాలా రుచిగా ఉంటాయి. చక్కగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బాదం పాలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.